అతిథి ఒక జంటను తీసుకొచ్చి విడాకులు తీసుకోబోతున్నారు అని అంటూ మాట్లాడుతూ ఉండగా ఇక అహల్య వాళ్ళిద్దరినీ చూస్తూ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అని అంటూనే భర్తని వాయించడం మొదలు పెడుతుంది. ఏంటి బాబు, ఆఫీస్లో పనిచేసి వస్తే ఇంట్లో పని చేయకూడదని ఏదైనా రూల్ ఉందా? ఇంట్లో పని ఇద్దరూ కలిసి చేసుకోవాలి. అయినా నువ్వేంటమ్మా భర్త ఆఫీస్లో కష్టపడి వస్తే సేద తీర్చి కాస్తన్ని మంచినీళ్ళిచ్చి మంచి మాటలు మాట్లాడాల్సింది పోయి గొడవ పెట్టుకోవడం ఏంటమ్మా? ఇద్దరు కలిసుంటేనే కదా జీవితం. ఎవరిలోనూ లోటుపాట్లు లోపాలు లేకుండా ఉండవు. కాబట్టి ఇద్దరు కలిసి జీవితం పంచుకోవాలే తప్ప ఒకరినొకరు ఎత్తి చూపకూడదు. ఇక మీరు వెళ్ళండి అని అహల్య అనగానే వాళ్ళు వెళ్ళిపోతూ భర్త ఒక అడుగు ముందుకు వేయగానే ఆ అమ్మాయి గడప తట్టుకొని పడిపోబోతూ ఉండగా అతను భుజం చుట్టూ చేతులు వేసి పట్టుకొని నీకేం కాలేదు కదా అని ప్రేమగా అడుగుతాడు. ఏం కాలేదు, వెళ్దాం పదండి అంటూ భార్య కూడా నెమ్మదిగా మాట్లాడి వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ కలవడం చూసిన సుభద్ర అర్జున్లు సంతోషపడతారు. ఇక గౌతమ్ కూడా నవ్వుకుంటాడు. నువ్వు నన్ను ఆపిందే మంచిదైంది సుభద్ర, వాళ్ళిద్దరూ కలిసేలా అహల్య మాట్లాడింది అని అర్జున్ సుభద్రని అంటూ ఉండగా వాళ్ళని కలిపిన అహల్య రేపు గౌతమ్తో విడిపోనుందండి, అది నాకు ఇష్టం లేదండి, వాళ్ళిద్దరూ కలిసుంటే చూడాలని ఉందండి అంటూ ఉంటుంది సుభద్ర. ఇక మీరు చాలా గ్రేట్ అండి అహల్య గారు, ఎంత బాగా వాళ్ళకి నచ్చజెప్పి కలిసేలా చేశారు, మీరు చాలా గ్రేట్ అండి అని అంటూ పొగిడేస్తూ ఉంటాడు గౌతమ్. కానీ అతిథి చూసారా చూసారా, వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి వాళ్ళని తీసుకొస్తే ఏదో మాయ మాటలు చెప్పి వాళ్ళని కలిపేసింది. నేను తీసుకొచ్చిన ఉద్దేశం ఏంటి, తను చేసిన పర్పస్ ఏంటి అని అతిథి అంటూ ఉండగా ఇక కోపంగా చూస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడు అతిథి దగ్గరికి అహల్య వచ్చి అది కాదు అతిథి, నేను చెప్పేది వేరు అని అంటూ ఉండగా భానుమతి లాగిపెట్టి అహల్యని ఒక్కటి కొడుతుంది. దాంతో షాకింగ్గా అహల్య చెంప పట్టుకొని భానుమతి వైపు చూడగా కింద పడకుండా అహల్యని పట్టుకుంటాడు గౌతమ్. ఏం చేస్తున్నావే, నువ్వేం పని చేశావు అని భానుమతి తిడుతూ ఉండగా వాళ్ళిద్దరిని కలపడం తప్పననమ్మా అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఏంట్రా దాన్ని పొగిడేస్తున్నావు, వాళ్ళిద్దరిని కలిపిందని దాన్ని ఆకాశానికి ఎత్తుతున్నావు, కానీ దీనివల్ల ఇద్దరి జీవితాలు నాశనం అయిపోయాయి, రెండు దూరాలు ఎక్కువయ్యాయి, రెండు కుటుంబాలు విడిపోయాయి. విడిపోవాల్సింది విడిపోయే ఆలోచనలో ఉండాలి, కానీ ఎక్స్ట్రాలు చేసి ఇద్దరిని కలపడం ఎందుకు, ఇది నాకు నచ్చదు అని అహల్యని నానా మాటలు అంటూ ఉండగా ఆ మాటలన్నీ విన్న అహల్య బాధగా అక్కడి నుండి వెళ్ళిపోగా గౌతమ్ కూడా వెళ్ళిపోతారు. అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోతారు. అహల్య భానుమతి కొట్టడం అంతా తలుచుకొని బాధపడుతూ ఉండగా పాపం డలైపోయినట్టున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని గౌతమ్ ఆలోచిస్తూ ఒక్కసారి బంగారాజు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని ఆరు బయట కూర్చొని వెళ్ళే ఐస్ క్రీమ్ బండిని చూస్తూ అది తినాలని అహల్య చాలా ఆశపడేది అన్న బంగారాజు మాటలు విని, ఏమండి పదండి అని అంటూ ఉండగా ఎక్కడికి అని అంటూ అడుగుతూ, నేను ఇంతకు ముందు ఆ జంటని కలపడం తప్ప అండి అంటూ ఉంటుంది అహల్య. అది తప్పేమీ కాదు, పదండి మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, గాల్లో తేలిపోయినట్టు ఉంటుంది అంటూ అహల్యని బయటికి తీసుకెళ్తూ ఉంటాడు గౌతమ్. వాళ్ళు వెళ్ళడం అతిథి చూసి ఈ ప్రేమ జంట మళ్ళీ ఎక్కడికి వెళ్తుందో అని అనుకుని స్కూటీలో ఫాలో అవుతూ ఉంటుంది. వాళ్ళు బైక్లో వెళ్తూ ఉండగా తను స్కూటీలో వెళ్తూ ఉంటుంది. అహల్యని అలా రాత్రిపూట బైక్ మీద తీసుకెళ్తూ చక్కగా అన్నీ చూపిస్తూ మాట్లాడుతూ అహల్య మనసులో ఉన్న బాధ పోయేలా చేస్తూ ఉంటాడు గౌతమ్. అక్కడ ఐస్ క్రీమ్ బండి చూస్తుంది అహల్య. వెన్నెల్లో వెనీలా ఐస్ క్రీమ్ తింటే ఎంత బాగుంటుందో అని అనుకొని అహల్య ఐస్ క్రీమ్ బండి వైపు చూడగానే ఐస్ క్రీమ్ బండిని చూసిన గౌతమ్ ఒక్కసారిగా అహల్యకి ఐస్ క్రీమ్ ఇష్టం అన్న మాటలు గుర్తు తెచ్చుకొని, ఆగండి ఐస్ క్రీమ్ తీసుకొస్తాను అని అంటూ రెండు వెనిలా ఐస్ క్రీమ్లు పట్టుకొని వస్తాడు గౌతమ్. ఏంటండి మీకు మనసులో మాటలు తెలుసుకునే శక్తులు కూడా ఉన్నాయా అని అహల్య అనగానే, ఏంటండి అలా అనేశారు, నాకు అటువంటి మ్యాజిక్స్ ఏం తెలివు అని గౌతమ్ అంటూ ఉంటాడు. లేదు, ఈ వెన్నెల్లో వెనీలా ఐస్ క్రీమ్ తినాలని నాకు అనిపించింది, మీరు అదే చేశారు అని అహల్య అంటూ ఉండగా, మిమ్మల్ని కలిశాక ఇటువంటివి నాకు అలవాటయ్యాయండి, అయినా చూసారా మన ఇద్దరం ఒకేలాగా ఆలోచిస్తున్నాం, ఇది మనిద్దరికీ మంచిది కదా అని అంటూ కబుర్లు చెప్తూ వెనిలా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అహల్య కూడా సంతోషంగా తింటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన అతిథి వాళ్ళిద్దరిని కోపంగా చూస్తూ ఉంటుంది. అతిథిని చూసి వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఏంటి మీరేంటి ఇక్కడ అని అంటుండగా, వెన్నెల్లో వెనీలా బాగుంది కదా అందుకే తింటున్నా అని అంటూ, నువ్వొచ్చావేంటి, మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చావా బాబు, ఒక వెనీలా ఇవ్వు అని అంటూ ఉంటాడు గౌతమ్. నేను వెన్నెలా తినాలని తెలియదా నీకు, స్ట్రాబెర్రీ తింటాను కదా, అయినా నువ్వు కూడా వెన్నెలా తినవు కదా, మరి ఎలా తింటున్నావు అని అంటూ ఉండగా ఇక అతను ఐస్ క్రీమ్ బటతను ఐస్ క్రీమ్ తెచ్చి గౌతమ్కి ఇవ్వగానే గౌతమ్ అతిథికి ఇస్తాడు. అప్పుడు అహల్య లేదు కాబట్టి వెన్నెల ఇష్టం లేదు, ఇప్పుడు అహల్య ఉంది కాబట్టి నాకు వెన్నెల ఇష్టం అని గౌతమ్ చెప్పగానే ఏంటి వెన్నెలాకి ఉన్ను అహల్యకి లింక్ ఏంటో అని అనగానే చెప్పడం స్టార్ట్ చేస్తాడు గౌతమ్. అది కాశ్మీర్ స్టోరీ, లవ్ స్టోరీ అని అంటూ సిగ్గుపడుతూ ఉండగా అహల్య అయోమయంగా చూస్తూ ఉండగా ఏంటదో అని అడుగుతూ ఉంటుంది అతిథి. ఒకరోజు రాత్రి మంచు పడుతుంది. నేను నిద్ర పట్టక బయటికి లేసొచ్చాను. అప్పుడే అహల్య కూడా బయటికి వచ్చింది అని అంటుండగా ఓహో అప్పుడు తెలిసిందా అని అంటుండగా కాదు కాదు, అవును నువ్వే కలర్ డ్రెస్ వేసుకున్నావు అహల్య అని అంటుండగా అతిథి వెటకారంగా ఏదేదో ఆ పీచ్ కలర్ అది అది మాట్లాడుతూ ఉండగా అది కాదు అని అంటాడు గౌతమ్. అదంతా ఎందుకు ఇప్పుడు, డ్రెస్ కలర్స్ అవసరమా, నువ్వు చెప్పు ముందు అని అనగానే ఇద్దరం ఆ మంచు వీధుల్లో చేతులు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అక్కడ ఐస్ క్రీమ్ బండి కనబడింది. ఇద్దరం నాకు స్ట్రాబెర్రీ, అహల్యకి వెనిలా ఆర్డర్ ఇచ్చి అక్కడ కూర్చున్నాం. అలా కళ్ళలోకి చూస్తూ కూర్చున్నాం అనగానే ఎంతసేపు అంటుంది అహల్య. ఐస్ క్రీమ్ వచ్చే వరకు అని అంటూ ఉంటాడు గౌతమ్. అతిథి విసుగ్గా చూస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఆ బాయ్ తనకి స్ట్రాబెర్రీ, నాకు వెనిలా ఐస్ క్రీమ్ ఇచ్చాడు. అహల్యని చూసుకుంటూ నేను వెనిలా ఐస్ క్రీమ్ తింటూ ఉండిపోయాను. కానీ తను స్ట్రాబెర్రీ తినలేకపోయింది. నాకు స్ట్రాబెర్రీ పడట్లేదండి, మీరు తింటున్న వెనిలా నాది అని అహల్య అనగానే ఇద్దరం ఒకే ఐస్ క్రీమ్ తిందాం అని అంటూ ఆ స్ట్రాబెర్రీని పక్కకు పెట్టేశాం. ఇద్దరం ఒకే ఐస్ క్రీమ్ తిన్నాం అని అంటూ ఉండగా కోపంగా చూస్తుంది అతిథి. ఇంకా రొమాంటిక్ ఏంటో తెలుసా, నా స్పూన్ కింద పడిపోతే ఒకే స్పూన్తో ఇద్దరం తిన్నాం అని గౌతమ్ చెప్పగానే ఇక ఆపండి, ఐస్ క్రీమ్ తినడం అయిపోయింది కదా, వెళ్దాం పదండి అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడేనా అని గౌతమ్ అనగానే ఇంకేంటి మరి అని అంటూ ఉంటుంది అతిథి. అమ్మో ఈరోజు అహల్యని బయటికి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ అతిథిని అవాయిడ్ చేసి తీసుకెళ్లడం కష్టం అని మనసులో ప్లాన్ వేసుకున్న గౌతమ్, అవును నీకోసమే ప్లాన్ చేశాను, నక్లెస్ రోడ్ అవన్నీ నువ్వు చూడాలన్నావు కదా, రాత్రి తిరిగి ఇప్పుడు వెళ్దాం అని అనగానే అతిథి అనుమానిస్తూ నేనెప్పుడు చెప్పాను గౌతమ్కి, అయినా చెప్పలేదంటే అహల్య ముందు పరువు పోతుందేమో అని అనుకుని మనిద్దరం వెళ్ళడానికి అహల్య ఎందుకు, అహల్యని ఇంటికి పంపించేద్దాం అని అంటూ అటువైపుగా వచ్చిన ఆటోని ఆపి నువ్వెళ్ళు అని అహల్యని అంటూ ఉంటుంది. ఇక అహల్య వెళ్ళబోతుండగా ఆ అమ్మాయి కాదు నువ్వొస్తే తీసుకెళ్తా అని అంటాడు ఆటోవాడు. దాంతో ఆటోవాడిని కొట్టి పంపించేస్తుంది అతిథి. చూసావా, ఈ టైంలో అహల్యని ఒంటరిగా పంపించడం కుదరని పని, మంచిది కాదది. రెండు వెహికల్స్ ఉన్నాయి కదా, రెండు బైక్స్ ఉన్నాయి కదా, ముగ్గురం వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు గౌతమ్. అలాగే అన్నట్టు చూస్తూ ఉంటుంది అతిథి. ఇక వాళ్ళ ప్రయాణం ఎలా ఉండనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.